Tirupati లో కూరగాయల ధరలు ఆకాశాన్నంటాయి. మండిపోతున్న ధరలతో వినియోగదారులు గగ్గోలు పెడుతున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి మురళి అందిస్తారు.
కూరగాయల ధరలకు రెక్కలొచ్చాయి. గడిచిన 10 రోజులుగా దాదాపు అన్ని రకాల కూరగాయల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. కొన్ని కూరగాయలు కిలో 150 నుంచి 200 దాకా వెళ్ళాయంటే పరిస్థితి ఇట్టే అర్థం చేసుకోవచ్చు. బహుశా ఆ మేరకు పంటకు డిమాండ్ ఏర్పడిన నేపథ్యంలోనే కూరగాయల ధరలు అమాంతం పెరుగుతున్నాయని చెప్పి తెలుస్తోంది. మొత్తంగా కూరగాయలను కొనలేక సామాన్యులు ఇబ్బంది పడుతున్నారు. ప్రస్తుతం మనం Tirupati లోని కూరగాయల మట్ల మనతో పాటు పబ్లిక్ సార్తో మాట్లాడేద్దాం. సార్, మీరు తిరిగినట్టున్నారు, ఎట్లుంది కూరగాయలు పెరిగాయా?
అన్నీ పెరిగాయండి, అన్ని కూరగాయలు పెరిగాయి. ఏమి 110 రూపాయలు ఉన్నాయి అన్నీ, ఒక్కొక్కటి 110, 80, 60. ఎర్రగడ్డలు వచ్చి 40 రూపాయలు ఉన్నాయి. మిగతా అన్నీ ఎత్తుకుంటే 60 పైనే ఉన్నాయి అన్ని రేట్లు. ఇంకేం లేదు. ఒక కొత్తిమీర కట్ట కూడా 30 రూపాయలు ఉంది. అది విషయం. అన్ని రేట్లు కూరగాయలు పెరిగినాయి. అది
అంటే ఒక 10 days back, 1 month back పోల్చుకుంటే ఇప్పుడు ఎట్లుంది సార్?
1 మంత్ బ్యాక్ అంటే తక్కువ ఉన్నాయి కొంచెము, మిగతా అన్నీ ఇప్పుడు పెరిగినాయి.
తగ్గింది.
అన్నీ పెరిగినాయి. నేను రేట్స్ చూస్తున్న ప్రకారం చెప్తే అక్కడ అన్ని రేట్స్ పెరిగినాయి. అది విషయం. బెండకాయలు కానీ అన్నీ ప్రతి ఒక్కటి పెరిగినాయి. ఏమి సామాన్య మానవుడు కొనేంత ఇది రేట్లు లేవు. కానీ ఒక కూలివాడు చేసుకొని పని చేసుకొని సంపాదించుకుంటే వాడు ఈ కూరగాయలకే పెట్టేస్తే 300, 400 వాడు ఇంట్లో సంసారం ఏం గడుపుతాడు, బియ్యం ఏం కొంటాడు, మిరపకాయలు ఏం కొంటాడు, కందిపప్పు ఏం కొంటాడు. అవన్నీ సామాన్య మానవుడికి అందుబాటులో లేవు. కాబట్టి ఇవన్నీ తగ్గించే మార్గం గవర్నమెంట్ చేయాలి. అది.
ఇది సామాన్యుల అభిప్రాయం. దాదాపు అంటే కూరగాయలకే మొత్తం జీతంలో సింహభాగం పెట్టేస్తే ఇక రోజు గడిచేది ఎట్లా అని కూడా వాపోతున్న పరిస్థితి. దాదాపు అన్నీ కూడా టమాటా కావచ్చు, ఆనియన్స్ కావచ్చు, ఇక కొన్ని రకాల కాయగూరలు అయితే ఉదాహరణకు బీన్స్ అట్లాంటివైతే దాదాపు 150 నుంచి 200 రూపాయల మేర కిలో వెళ్ళిపోయిందంటే పరిస్థితి ఎట్టుందో ఇట్లే అర్థం చేసుకోవచ్చు. ఈ నేపథ్యంలో అసలు ఒక రకంగా చెప్పాలంటే ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు ఉన్న పరిస్థితి. దాదాపు ప్రతి కాయగూరల ధర కూడా అమాంతం పెరిగిపోయిన పరిస్థితి అయితే Tirupati కూరగాయల మార్కెట్లో కనిపిస్తుంది. నిజానికి వారం 10 రోజుల ముందు కూడా ఈ తరహా ధరలు లేవు. కానీ బహుశా సీజన్లో మార్పు, అంటే వేసవి ముగిసి కొత్త సీజన్ మొదలైన నేపథ్యంలో కొన్ని రకాల పంటలకు బాగా డిమాండ్ ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే ఆయా డిమాండ్ ఏర్పడిన పంటలకు ధరలు అమాంత పెరిగి తెలుస్తుంది. చివరకు కొత్తిమీర కట్ట కూడా 30 రూపాయలు కిలోల ప్యాక్ కట్టలు అమ్ముతున్నారంటే పరిస్థితి అర్థం చేసుకో. దాదాపు అన్ని రకాల కాయగూరలు కూడా అమాంతం పెరిగిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. ఇదివరకు పోల్చుకుంటే ఒక 100 రూపాయలతో ఒక బ్యాగ్ నిండా కాయగూరలు కొనుక్కుని ఇంటికి వెళ్ళే పరిస్థితి ఉండేది. కానీ ఈవేళ 100 రూపాయలతో కనీసం ఒక 2-3 కూరగాయలు కూడా కొనలేని పరిస్థితి ప్రస్తుతం మార్కెట్లో కనిపిస్తుంది. మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక్కసారిగా కూరగాయల ధరలకు అమాంతం రెక్కలు వచ్చాయి. సామాన్యులు ఎవరు కూడా మార్కెట్కి వెళ్ళి నెలకు సరిపడా కూరగాయలు ఒక్కసారిగా కొనలేని పరిస్థితి ప్రస్తుతం Tirupati లో కనిపిస్తోంది. కెమెరా పర్సన్ హేమంత్తో మురళి, 10TV, Tirupati.